ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని జనసేన పార్టీ రాష్ట్ర పీఏసీ సభ్యుడు కోన తాతారావు, జనసేన 64వ వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి అన్నారు. జీవీఎంసీ 71వ వార్డు పార్టీ అధ్యక్షుడు బేతు చైతన్యకృష్ణ ఆధ్వర్యంలో విశ్వేశ్వరాయ నగర్, శ్రీరామ్ నగర్, సుందరయ్య కాలనీ, శ్రీనగర్ ప్రాంతాలలో పాదయాత్ర నిర్వహించారు. వైసీపీ పాలనలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, ఇంటి పన్నులు, త్రాగునీటి పన్నులు విపరీతంగా పెంచి సామాన్యుల నడ్డి విరిచారన్నారు. జనసేన, తెదేపా కూటమి రాష్ట్రంలో రానుందని చెప్పారు. కార్యక్రమంలో గడసాల అప్పారావు, అప్పలరెడ్డి, కనకారావు, జ్యోతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించినటువంటి గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ కోన తాతారావు గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ నాయకులు గడసాల అప్పారావు గారికి, అలాగే మిగిలిన వార్డు అధ్యక్షులకి, వీర మహిళలకి, నాయకులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకుపోతే, ఈరోజు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారాన్ని గెలిపిస్తే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ఆర్థికంగా నిలబెడతామని, ప్రజలకి మంచి సంక్షేమ పథకాలు ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రజలు తెలియజేయడమే కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర
విశ్వేశ్వర నగర్లో ప్రారంభం చేస్తున్నాం. ఇది కేవలం ఫోటోల గురించో లేదంటే పత్రికల్లో వస్తుందని కాదు. మాకు ప్రజల తాలూకు సమస్యలు తెలుసుకున్నట్టయితే రేపు రాబోయే రోజుల్లో మాకు అధికారం ఇవ్వాలని, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు భావిస్తున్నందున రేపు మాకు వారికి పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వాలన్న ఆలోచనతో ఈ యాత్రలు సాగుతాయని అనుకుంటున్నాం. 20 వార్డుల్లో కూడా ఖచ్చితంగా ఈ పాదయాత్రలు పూర్తి చేసుకోవడం ద్వారా, వారి తాలూకు సమస్యలు తెలుసుకోవడం ద్వారా రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలు అధికారంలోకి వస్తాయి. ఆ అధికారం ఇవ్వడానికి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. దాని సందర్భంగా ఈ యాత్ర ఇవాళ స్టార్ట్ చేసాం. 20 వార్డులు సాగుతుంది. వచ్చే వారంలో మా